Lal Darwaza Simhavahini Mahankali అమ్మవారి బోనాల జాతర వైభవంగా జరుగుతోంది. ఉదయం నుంచి అమ్మవారికి భక్తులు బోనాలు సమర్పిస్తున్నారు. లాల్ దర్వాజా సింహవాహిని అమ్మవారికి డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క దంపతులు పట్టు వస్త్రాలు సమర్పించారు. భట్టి దంపతులకు ఆలయ కమిటీ పూర్ణ కుంభంతో స్వాగతం పలికింది. తెలంగాణ ప్రభుత్వం తరపున అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పించారు భట్టి దంపతులు. రెండు రోజుల పాటు బోనాల జాతర జరగనుంది. మొదటి రోజు బోనాలు అమ్మవారి శాంతి కళ్యాణం చేస్తారు. రెండో రోజు రంగం కార్యక్రమం ఉండనుంది. లాల్ దర్వాజా సింహవాహిని అమ్మ ఆలయంలో జరిగే బోనాలతో పాటు పాతబస్తీలోని ఇరవై మూడు ఆలయాల వద్ద బోనాల జాతరకు ప్రత్యేకంగా ఏర్పాట్లు చేశారు. పాతబస్తీ లాల్ దర్వాజా బోనాల సందర్భంగా ట్రాఫిక్ ఆంక్షలు విధించారు. ఇక లాల్ దర్వాజా వద్ద నుండి మరింత సమాచారం అందించేందుకు మా ప్రతినిధి కిరణ్ సిద్ధంగా ఉన్నారు. కిరణ్, ఎలా ఉంది కోలాహలం అంతా?
సులభంగా దర్శనం అయిపోతుంది. ఇక్కడ వచ్చి అనవసరంగా ఆగమనం చేయకండి ప్లీజ్.
ధనలక్ష్మి, ఇటు పాత బస్తీ లాల్ దర్వాజా సింహవాహిని అమ్మవారి భోజనాలు కన్నుల పండుగగా సాగుతున్నాయి. తెల్లవారుజాము నుంచి కూడా భక్తులు అమ్మకి బోనం సమర్పించేందుకు పెద్ద సంఖ్యలో వస్తున్న దృశ్యాలు మనం చూసుకోవచ్చు. కనీ విని ఎరగని రీతిలో ఈసారి పాత బస్తీ లాల్ దర్వాజా సింహవాహిని అమ్మవారి బోనాలు కూడా జరుగుతున్నట్టుగా చెప్పుకోవాల్సి ఉంటుంది. ఈసారి భక్తులకి అమ్మవారిని దర్శించుకునేందుకు వచ్చిన భక్తులకి ఈసారి ఎక్కడ అవాంతరాలు చోటు చేసుకోకుండా కూడా ప్రత్యేక ఏర్పాటు చేశారు. బోనం ఎత్తుకుని వచ్చే వారికి ప్రత్యేకంగా మార్గాన్ని కూడా ఏర్పాటు చేశారు. ఐదు క్యూ లైన్లతో కూడా ఈసారి భక్తులకి ప్రత్యేక ఏర్పాటు చేసినట్టు చెప్పుకోవాల్సి ఉంటుంది. పోతురాజుల విన్యాసాలు, శివసత్తులతో కూడా ప్రస్తుతానికైతే పాత బస్తీ లాల్ దర్వాజా సింహవాహిని అమ్మవారి ఆలయ ప్రాంగణం కూడా మారుమోగుతున్నట్టుగా మనం చెప్పుకోవాల్సి ఉంటుంది. విజువల్స్ లో చూసుకోవచ్చు. ఆ కొద్ది గంటల నుంచి కూడా కొంత క్రౌడ్ పెరుగుతుంది. ఉదయం ఆ తెల్లవారుజామున నుంచి కూడా పది పదకొండు సమయంలో కొంత క్రౌడ్ ఉంది. ఆ క్రౌడ్ తర్వాత కొంత తగ్గిన పరిస్థితి కనిపిస్తుంది. కానీ ప్రస్తుతానికి మరొకసారి అమ్మవారికి బోనం సమర్పించినందుకు ఇటు పాత బస్తీ పరిసర ప్రాంతాల ఉండే భక్తులంతా కూడా వస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఉదయం నుంచి విఐపీల తాకిడిగా ఉంది తాకిడి ఉంది. చాలా మంది ప్రభుత్వ సంబంధించిన వారితో పాటు పలు పార్టీలకు సంబంధించిన నేతలు కూడా వచ్చి అమ్మవారిని దర్శించుకొని ఆ ప్రజలకి సుఖ సంతోషాలు ప్రసాదించాలని కూడా కోరుకున్న పరిస్థితి కనిపిస్తుంది. ప్రస్తుతం విజువల్స్ చూసుకోవచ్చు, పండుగ వాతావరణం కనిపిస్తుంది. ఇటు హైదరాబాద్ లోని ఆషాఢ బోనాలలో కూడా ఇటు పాత బస్తీని పాత బస్తీ లాల్ దర్వాజా సింహవారి అమ్మవారి ఆలయంతో బోనాలతో కూడా అటు ఇటు ఆషాఢ బోనాలకి అంకురార్పణ జరుగుతుంది. చివరి బోనాలుగా మనం చెప్పుకోవాల్సి ఉంటుంది. గోల్కొండలో మొదలైన బోనాల తర్వాత సికింద్రాబాద్ ఉజ్జయిని మహంకాళితో పాటు పాత బస్తీ లాల్ దర్వాజా సింహవాహిని అమ్మవారితో కూడా ముగుస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక మూడు ముఖ్యమైన ఘట్టాలకు సంబంధించి కూడా మనం ఆషాఢ బోనాలు చెప్పుకోవాల్సి ఉంటుంది. గోల్కొండ బోనాల తర్వాత సికింద్రాబాద్ జంట నగరాలకు సంబంధించి కూడా ఉజ్జయిని మహంకాళి అమ్మవారి ఎంత ఎంత ప్రాధాన్యత ఉంటుందో కొన్ని వందల ఏళ్లుగా ఇటు పాత బస్తీ లాల్ దర్వాజా సింహవాహిని అమ్మవారు కూడా చాలా ప్రత్యేకత ఉంటుంది. నిష్ఠతో భక్తులంతా కూడా బోనం సమర్పిస్తూ ఉంటారు కాబట్టి తరతరాల ఏళ్లుగా ఇటు పాత బస్తీ లాల్ దర్వాజా అమ్మవారిని దర్శించుకునేందుకు భక్తులు వస్తారు. కాబట్టి ఈసారి నూట పదహారవ బోనాల వేడుకలు కూడా ఈసారి ఆలయ కమిటీ నిర్వహిస్తుంది. వందల ఏళ్ల చరిత్ర కలిగిన ప్రాంతం కావడంతో కూడా కొంత మిగతా మిగతా బోనాలు మిగతా ఆలయాలతో పోల్చుకుంటే పాత బస్తీ చాలా సున్నితమైన ప్రాంతం కావడం, మత సామరస్యానికి వేదికగా నిలుస్తుంది. కాబట్టి ప్రతి ఏడాది బోనాల ఉత్సవాల సందర్భంగా కూడా వేలాది మంది భక్తులు వస్తారు. కేవలం జంట నగరాలకు సంబంధించిన వారే కాకుండా కూడా అమ్మవారికి ఆషాఢ మాసంలో చివరి వారాన్ని దర్శించుకునేందుకు వివిధ ప్రాంతాల నుంచి కూడా భక్తులు వస్తారు. కాబట్టి భక్తుల తాకిడి కనిపిస్తుంది. ఇటీవల కాలంలో గత ప్రభుత్వం నుంచి కూడా బోనాలను ఇటు అధికారికంగా నిర్వహిస్తూ వస్తున్నారు. పట్టు వస్త్రాలు సమర్పించడం, అక్కడ మౌలిక వసతులు కల్పించడం కూడా వస్తుంది. కాబట్టి ఈసారి కూడా ప్రత్యేక ఏర్పాట్లు చేసినట్టుగా మనం చెప్పుకోవాల్సి ఉంటుంది. మరికొద్ది సేపట్లో శాంతి కళ్యాణం కూడా ఆలయ ప్రాంగణంలో జరగబోతుంది. ప్రపంచ శాంతిని కాంక్షిస్తూ కూడా లాల్ దర్వాజా సింహవాహిని అమ్మవారి కళ్యాణం కూడా చేస్తారు. కాబట్టి శాంతి కళ్యాణానికి చాలా ప్రత్యేకత ఉంటుంది. ఆ తర్వాత అంబారీల ఊరేగింపు ఉంటుంది. రేపు రంగం కార్యక్రమం ఉంటుంది. కాబట్టి పాత బస్సులో జరిగే చివరి బోనాల ఉత్సవాలకు సంబంధించి కూడా చాలా ప్రాచుర్యత, ప్రాముఖ్యత ఉన్నట్టుగా మనం చెప్పుకోవాల్సి ఉంటుంది. ఈసారి పోలీసులు కూడా ఆకతాయిలా కొంత ఇబ్బంది పడకుండా మహిళా భక్తులకు సంబంధించి కూడా పోతురాజుల విన్యాసాలకు సంబంధించి కూడా ఎలాంటి అవాంతరాలు చోటు ప్రత్యేక బందోబస్తు ఏర్పాటు చేశారు. ముఖ్యంగా మహిళల భద్రతను దృష్టిలో పెట్టుకొని she teams తో పాటు వివిధ పోలీసులను కూడా అందుబాటులో ఉంచిన పరిస్థితి కనిపిస్తుంది. ఒక్కసారి మనం విజువల్స్ లో కనిపిస్తుంది. ఎందుకంటే అమ్మవారి బోనం అంటే కూడా వేకువజామున లేచి నిష్టగా చాలా చాలా పద్ధతిగా సాంప్రదాయబద్ధంగా బోనం తయారు చేసి ఎత్తుకొని అమ్మవారికి సమర్పించారు వస్తారు. కాబట్టి ప్రస్తుతానికైతే ఇటు అమ్మవారి దర్శించుకునేందుకు ఉదయం నుంచి కూడా భక్తుల రద్దీ అయితే పెరుగుతుంది. ప్రస్తుతానికి ఉదయంతో పోల్చుకుంటే కొంత భక్తుల రద్దీ పెరిగింది. మరికొద్ది సేపట్లో అమ్మవారికి శాంతి కళ్యాణం ఉండబోతుంది. ప్రస్తుతానికైతే అమ్మవారి ఆలయ ప్రాంగణంలో కూడా భక్తుల తాకిడి కొంత ఎక్కువగా ఉన్నట్టుగా మనం చెప్పుకోవాల్సి ఉంటుంది. ధనలక్ష్మి.
Okay Kiran, thank you.